Telugu Sahitya Vistari కి స్వాగతం. ఇవాల్టి బాలల కథా శీర్షిక చిలక పలుకులు. ఈ కథ ప్రజాశక్తి దినపత్రికలోని ఆదివారం అనుబంధం స్నేహాలో ఆరవ తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున ప్రచురింపబడింది. ఆ రోజు మూడవ తరగతి చదివే శ్రీజ పుట్టినరోజు. ఆ ఫంక్షన్కు శ్రీజ క్లాస్మేట్స్లో కొందరు స్నేహితులు, ఇంకా వాళ్ళ అపార్ట్మెంట్లోని పిల్లలు మరికొందరు వచ్చారు. కేక్ కటింగ్ తర్వాత పిల్లలందరూ వాళ్లతో వచ్చిన తల్లిదండ్రుల దృష్టి అంతా హాల్లో ఉన్న చిలుక పంజరం పైనే. ఎందుకంటే వచ్చిన వాళ్ళని చిలుక హాయ్ అంటూ పలకరిస్తోంది. ఎవరైనా తినడానికి ద్రాక్ష పళ్ళు లాంటివి ముక్కుకి అందిస్తే thanks చెప్తోంది. పిల్లలు పెద్దలు దానితో గడిపాక వదల్లేక వదులుతూ ఇళ్లకు వెళ్ళారు. మర్నాడు పింకీ వాళ్ళ మమ్మీ శ్రీజ వాళ్ళ మమ్మీకి కాల్ చేసింది. అవునండి, చిలుకను ఎక్కడ కొన్నారు? మొన్న మీ ఇంటికి వచ్చినప్పుడు పిల్లలు పెద్దలు అందరూ ఫోన్లు వాడకుండా చిలుకను చూడటమే కాదు, మీ పాప పుట్టినరోజును చక్కగా ఎంజాయ్ చేశారు. ఈ మధ్య ఇలా నేనెక్కడా చూడలేదు. మా పింకీ కూడా అలాంటి చిలుక కావాలని మారాం చేస్తోంది అంటూ అడిగింది. మీలాగే అందరూ పేరెంట్స్ అడిగారండి. మీరన్నట్టు ఇప్పట్లో పిల్లలు పెద్దలు అందరూ మొబైల్ ఫోన్లకు అంటుకుపోతూ పండగలు శుభకార్యాలకు వచ్చిన ఫోన్లు చూసుకుంటూ ఎవరికి వారే అంటున్నట్లు ఉన్నారు. మా శ్రీజ కూడా ఎప్పుడూ వాళ్ళ డాడీ ఫోన్లోనో నా ఫోన్లోనో ఆన్లైన్ గేమ్స్ ఆడటానికి ఎక్కువగా ఆసక్తి చూపించేది. మాకేమో తన అల్లరి ఆపి మా పనులు చేసుకోవటానికి టీవీలో కార్టూన్స్ చూపడమో ఫోన్ చేతికి ఇవ్వటమో తప్ప మరో మార్గం తెలియలేదు. అందువల్ల శ్రీజ ఫోన్కి అడిక్ట్ అయిపోయి చదువులో వెనుకబడింది. అది గమనించిన మా తమ్ముడు ఈ చిలుకను గిఫ్ట్గా ఇచ్చాడు పోయిన పుట్టినరోజుకి. అప్పటి నుంచి శ్రీజలో మార్పు వచ్చింది. ఎప్పుడూ చిలుకకు తినిపించటం, సరదాగా మాట్లాడటం చేస్తూ ఉంది. మిగతా సమయంలో చదువుకుంటోంది. ఈ కాలం పేరెంట్స్ ఉద్యోగాల వల్ల పిల్లలతో సరిగా గడపటం లేదు. పైగా ఒకరిద్దరే ఇంట్లో పిల్లలు ఉండడంతో ఏమీ తోచక ఇలా ఫోన్లకు బానిసలవుతున్నారు చెప్పింది శ్రీజ తల్లి. నిజమేనండి. అయితే మాట్లాడే చిలుకని మేము కొనలేమని తెలిస్తే మా పింకీ బాగా హర్ట్ అవుతుందేమో విచారంగా అంది పింకీ తల్లి. అదేం కాదండి, మాలాగా చిలకే కావాలని ఎందుకు అనుకుంటున్నారు? మీరు పప్పీని కొనివ్వండి. అలాగే పెట్స్ మాత్రమే కాకుండా మొక్కలు పెంచటం, వాళ్లకు నచ్చిన నాట్యం, సంగీతం, డ్రాయింగ్, చెస్, క్యారమ్స్ లాంటి ఆటల్ని చిన్నప్పటి నుంచే అలవాటు చేస్తే అదే వాళ్లకు మంచి కాలక్షేపం, మంచి ఫలితం కనిపిస్తుంది కూడా.
చెప్పింది శ్రీజ తల్లి. పింకీ వాళ్ళ మమ్మీతో పాటు శ్రీజ పుట్టినరోజుకు వచ్చిన వాళ్ళంతా తమ పిల్లల్ని వారి అభిరుచి మేరకు అవకాశాలు కలిగించి అతి త్వరలోనే వాళ్ళలో మంచి మార్పుని చూడగలిగారు. ఈ రోజుల్లో తల్లిదండ్రులు ఇద్దరూ ఉద్యోగస్తులవటం లేదా ఆడవాళ్లకు ఇంటిలోని బాధ్యతలతో సరిపోవటం వల్ల పిల్లలతో ఎక్కువసేపు గడపలేక తమ పని ఒత్తిళ్లలో మునిగిపోయి పిల్లలను ఫోన్లలో ఆడుకోవడానికో లేదా టీవీలో కార్టూన్స్ చూడటానికో వాళ్ళని వదిలివేస్తున్నారు. దీనివల్ల పిల్లల్లో ఈ విషయాలు బలహీనతగా పరిణమించి చదువు మీద, వాళ్ళ రాబోయే భవిష్యత్తు మీద చెడు ప్రభావాన్ని చూపిస్తోంది. అందువల్ల తల్లిదండ్రులు ఎంత బిజీగా ఉన్నప్పటికీ పిల్లల విషయాన్ని కాస్తైనా పట్టించుకుని వాళ్లకు చదువు మాత్రమే కాకుండా మరే విషయాలలో అభిరుచి, ఆసక్తి ఉందో అటువంటి విషయాలపైన వాళ్ళ దృష్టిని మరల్చేలాగా ప్రోత్సాహాన్ని అందించటం ఎంతో అవసరం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు, బంధువులకు ఈ వీడియో లింక్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.